నమస్తే, మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్. నేను మీ రామకృష్ణ. అటవీ శాఖ అధికారులు, సామాజిక అటవీ శాఖ అధికారులు గైర్హాజరు కావడంతో వనం మనం కార్యక్రమం రద్దయిన సంఘటన ప్రకాశం జిల్లా మార్కాపురం నియోజకవర్గం కొనకనమిట్ల మండలంలో జరిగింది. ఎమ్మెల్యే కందుల నాగిరెడ్డి కార్యక్రమంలో పాల్గొన్నప్పటికీ అధికారులు రాకపోవడంతో ఆయన డిఎఫ్ఓకు ఈ సంఘటనపై ఫిర్యాదు చేశారు. వారు వైసీపీ తొత్తులుగా ఉంటూ కార్యక్రమాన్ని అబాసుపాలు చేయడం కోసమే గైర్హాజరంటే సందర్భంగా ఆరోపించారు. ఆయన మీడియాతో మాట్లాడారు. ఏమన్నారు చూద్దాం.
ప్రపంచ వన మహోత్సవ దినోత్సవం పర్యావరణ పరిరక్షణ కోసం యావత్తు ప్రపంచమంతా కూడా పర్యావరణాన్ని పరిరక్షించాలని, కోట్లాది మొక్కలు నాటి జీవనాడిని బతికించాలని ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడు ఈరోజు ఉత్సాహం చూపిస్తూ ఉంటే, ఈరోజు మా మార్కాపురం నియోజకవర్గంలో కూడా ఈ వనమహోత్సవ కార్యక్రమాన్ని చేపట్టాం. మార్కాపురం పట్టణంలో బ్రహ్మాండంగా ఈ వనమహోత్సవ కార్యక్రమాన్ని ఫారెస్ట్ ఆఫీసర్ డిఎఫ్ఓ గారి ఆధ్వర్యంలో సహకారంతో, ఇతర అధికారుల సహకారంతో బ్రహ్మాండంగా కార్యక్రమాన్ని నిర్వర్తించాం. అలాగే ఈరోజు తర్లుబాడు, పొదిలి, నా నియోజకవర్గంలో ఉన్నటువంటి కొనకనమిట్ల మండలాల్లో కూడా ఈ వనమహోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభిద్దామని చెప్పి ప్రోగ్రామ్స్ పెట్టుకుంటే, ఇక్కడ అధికారులు ఎవరైతే సోషల్ ఫారెస్ట్ డిఆర్ఓ ఉన్నాడో, పోతే సోషల్ ఫారెస్ట్ సంబంధించిన అధికారులు ఉన్నారో, వీళ్ళందరూ వైఎస్ఆర్ పార్టీకి తొత్తులుగా వ్యవహరిస్తూ వైఎస్ఆర్ పార్టీ నాయకులతోటి వ్యాపారాలు చేసుకుంటూ వాళ్ళు చెప్పినారని చెప్పి ఈరోజు ప్రోగ్రాంకి రాకుండా కనీసం ఈ మండలంలో ఒక్క పౌరుడికి కూడా మనం మొక్కలు నాటుదామన్న విషయాన్ని తెలియజేయకుండా ఒక దుర్మార్గానికి ఈరోజు ఈ సోషల్ ఫారెస్ట్ వాళ్ళు, ఫారెస్ట్ వాళ్ళు, డిపార్ట్మెంట్ వాళ్ళు శ్రీకారం చుట్టారు. ఒక దుర్మార్గాన్ని తెరలేపారు. ఇంత దుర్మార్గం ఇంతకన్నా లేదు. అధిక ఒక ఎమ్మెల్యే స్థాయిగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మమ్మల్ని కలవకపోయినా మేము బాధపడలేదు. కనీసం ప్రజలతో ఉన్న సత్సంబంధాలుండి ఇటువంటి కార్యక్రమాలు ఈరోజు ప్రపంచంలో ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క పట్టణంలో ఈరోజు వన ఈ వనమహోత్సవ కార్యక్రమం జరుపుకునేటువంటి రోజు. అటువంటి రోజుని ఈరోజు నిర్లక్ష్యంగా వ్యవహరించి వైఎస్ఆర్ పార్టీ నాయకులతో కుమ్మక్కై వాళ్ళతో కాంట్రాక్టులు చేసుకుంటూ ఈరోజు మమ్మల్ని అగౌరవపరిచే విధంగా ఈ కార్యక్రమానికి డుమ్మా కొట్టి కనీసం ఒక మొక్క కూడా ఇవ్వకుండా వాళ్ళు నిర్లక్ష్యం వహించారంటే వాళ్ళకి ఏ రకంగా ఈ యొక్క మండల ప్రజల మీద కానీ ఈ పర్యావరణం మీద ప్రేమ ఉందో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. నేను ముఖ్యంగా ఆ తక్షణమే మా ఉప ముఖ్యమంత్రి గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తాను, ప్రివిలేజ్ కమిటీలో కూడా పెడతాను. వారి మీద తక్షణం యాక్షన్ తీసుకునే విధంగా చర్యలు తీసుకోమని చెప్పి మేము కోరతాం. ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే సమస్య లేదు. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కాంట్రాక్టులు చేస్తున్నారు తెలుగుదేశం ప్రభుత్వంలో. ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎక్కడి నుంచి చేస్తున్నారు అంటే వీళ్ళు వాళ్ళు కుమ్మక్కై పంచుకొని చేసుకుంటా ఉంటే పాపం ఎప్పటి నుంచో పార్టీ జెండాలు మోసినటువంటి మా కార్యకర్తలు నోరిల్లు పెట్టుకుని చూసుకుంటే అనే పరిస్థితి వచ్చింది. నువ్వు కాంట్రాక్టుని బుద్ధి పుణ్యాలకు ఇచ్చుకోండి, మాకు అభ్యంతరం లేదు. కానీ ఈరోజు ప్రోగ్రామ్ మీద దృష్టి పెట్టాలి. ఇది చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్. తెల్లవారుజామున మూడు గంటలకు వచ్చాను గుంటూరు విజయవాడ నుంచి, మళ్ళీ ఏడు గంటల నుంచి ప్రోగ్రామ్ అటెండ్ అయ్యి ప్రోగ్రామ్ తిరుగుతూ ఉన్నాను. మరి మీరు నెల నెల జీతాలు తీసుకుంటూ ఈ ప్రాంతంలో సోషల్ ఫారెస్ట్ అభివృద్ధి చేస్తామని చెప్పి లక్షల లక్షల రూపాయల డబ్బులు ప్రభుత్వ సొమ్ముని కాజేసుకుంటూ మీరు మీరు పంచుకొని తింటా ఉన్నారు. దీని మీద తక్షణమే ఎంక్వైరీ చేయాలని చెప్పి మేము కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే దీని మీద ఒక స్పెషల్ ఆఫీసర్ వేసి వీళ్ళ మీద యాక్షన్ తీసుకునే విధంగా చర్యలు తీసుకోమని మా పవన్ కళ్యాణ్ గారికి కూడా మేము ఆయన దృష్టికి తీసుకొని పోతాం. తప్పకుండా దీని మీద అధికారులు అనేది వారి ఏ రకంగా రెస్పాండ్ అవుతారో దీన్ని బట్టి దీన్ని బట్టి మేము కూడా చూస్తాం. తర్వాత దీన్ని ఏ స్థాయిలో తీసుకుపోవాలనో, ఎక్కడ అవసరమైతే రోడ్డు మీద బైఠాయించైనా సరే మా యొక్క ప్రజలకు న్యాయం జరిగేలా మేము చూసుకుంటాం.
Thank you for watching Agni twenty four Talks. Thank you.